హాయ్ బ్రో, ఎలా ఉంది తెలంగాణ రాజకీయం?
ఆయన ఎందుకు మాట్లాడతావన్న, చేతులు ఎత్తి మొక్కుతున్నా. నిజంగా ఇటువంటి దళిద్రమైన పాలన నేను నా జీవితంలో చూడలే అన్న.
ఆ.
అస్సలు ముఖ్యమంత్రి ఇన్ని మాటలా, ఎంతమంది తిడుతుండ్రు.
తెలంగాణకి మొన్న ఎన్ని నిధులు వచ్చినాయో తెలుసా? తెలంగాణకి ఎన్ని నిధులు వచ్చినాయో తెలుసా? 1,75,000 కోట్లు వచ్చినాయి.
మరి ఏది ఏడ తెచ్చిండు,
ఆ. రేవంత్ రెడ్డి తెచ్చిండన్నా.
ఏడ తెచ్చిండు అన్న?
ఉమ్.
ఎవరికి చూపెట్టిండు, ఏడ తెచ్చిండు, ఏం చేస్తుండు ఆయన?
ఉమ్. ఉమ్.
ఆయన పాలన ఏమన్నా బాగుందా అసలు?
బీఆర్ఎస్ వాళ్ళ కడుపు మండుతుందంట కదా రేవంత్ రెడ్డి తెచ్చిన
వాళ్ళ కడుపు మండుతుంది, వాళ్ళ కడుపు మండి మా వాళ్ళ మీద అవి వేస్తారు ఆ పోస్టర్లు ఏవి, ఈనో పోస్టర్లు.
ఈయన పోస్టర్.
వాళ్ళ కడుపు మండి ఈనో పోస్టర్లు వాళ్ళు మా వాళ్ళ ఫోటోలు వేస్తారు, kcr ఫోటోలు, కేటీఆర్ ఫోటోలు వాళ్ళే వేస్తారు. వాళ్ళ కడుపు మండుతుంది కాబట్టి వాళ్ళు వేసిండు ఫోటోలు.
మీ వాళ్ళు హార్పిక్ ఫోటోలు వేసిరు కదా, హార్పిక్ ఫోటోలు వేసిరు కదా మీ వాళ్ళు.
అవును మరి వాళ్ళ కడుపు మండుతుందిగా, వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు సరిగా.
ఆ. ఆ. ఆ.
ఇప్పుడు వరకు ఆయన ఇస్తా అన్న హామీలేవి, 500 గ్యాస్ సిలిండర్ ఏది, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఏది, రైతు బంద్ ఏది.
ఆ. మహిళలకు బస్సు ఇచ్చిండు కదా,
రాగానే ఏం చేసిండు, బస్సు ఫ్రీ పెట్టిండు, దేశం మీద పడి ఊరేగుండ్రు మీరంతా.
ఊరేగుర్రేనా?
మరి ఈ దేనికి ఉపయోగపడుతుందన్న, దేనికి ఉపయోగపడుతుంది?
ఉపయోగపడట్లేదు అది. ఆ.
పేద ప్రజలు వెళ్తున్నారు కదా!
ఏడెళ్తున్నా పేద ప్రజలు ఎక్కుతారా అన్న ఎవరన్నా?
వెళ్తున్నారు కదా బస్సుకి.
పొద్దున వెళ్ళి పనికి వెళ్తే సాయంత్రం వస్తారు పేద ప్రజలు ఇంటికి.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళు బస్సు ఫ్రీ పెడతాడు ఆయన, అటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుందా?
హ్మ్. మరెవరికి పెట్టాలి? మరెవరికి పెట్టాలి?
బస్సు ఫ్రీ ఎవరు పెట్టిరన్నా ఈ లోకం అడిగిందా?
హ్మ్.
ఎవరన్నా ప్రజలు అడిగిండ్రా మాకు బస్సు ఫ్రీ?
అయితే ఏం కావాలనుకుంటారు మీరు? ఏం కావాలనుకుంటున్నారు తెలంగాణ?
ఈయన ఇచ్చిన హామీలేవి, 500 గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ, రైతు బంధు 15,000 అన్నాడు.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. రైతు బంధు పడుతుంది కదా మన అందరికి.
ఏడన్నా టంగి టంగి అని పడితే అన్నాడు.
ఆ.
నా టంగి టంగి లేవు, టింగి టింగి లేవు. ఇప్పుడు వరకు 4,000 పింఛన్ ఇస్తా అన్నాడు, 2,000 kcr 2,000 పెట్టిన పింఛన్ గిట్ట ఇంతవరకు వెయ్యలేదు ఆయన.
ఆ. ఆ.
తీసుకుంటున్నట్టున్నారు కదా!
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నాడు, ఏవి
వద్దు. ఆ.
హ్మ్.
ఇవన్నీ ఏవి? స్కూటీలు ఇస్తా అంటుండు, మళ్ళీ టంగి టంగి అన్ని స్కూటీలు వస్తున్నాయా?
ఉమ్.
టంగి టంగి అన్ని రైతు బంధు వస్తుందా?
ఉమ్.
మళ్ళీ కళ్యాణ లక్ష్మి టంగి టంగి తులం బంగారం ఇస్తా అన్నాడుగా, టంగి టంగి అన్నీ వస్తున్నాయా?
ఓకే.
ఏవి ఇవన్నీ?
ఆ.
ఏవి లేకుండా ఏం చేసేస్తున్నాం, మేము చేసేస్తున్నాం మంచిగా అని అంటాడు.
ఆ.
ఏం చేస్తున్నావా?
ఉమ్.
ఆయనకు అర్థమైతలేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన మానసిక బాధ గిట్ట తెలుస్తలేదు మాకు.
ఆ.
ఆయన ఏం చేస్తున్నా ఆయనకే అర్థమవుతలేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా, ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నా అర్థమవుతలేదు.
ఆ.
ఇంగ్లీషా, హిందీయా, తెలుగా, కన్నడనా, ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమవుతలేదు. సముద్రాలు 4 ఉన్నాయంట హైదరాబాద్లో.
ఆ. లేవా?
ఏడ ఉన్నాయన్న? 4 సముద్రాలు ఉన్నాయంట. ఏడున్నాయి?
ఆ.
ఒక్క సముద్రమే మనకి చిన్నది ఏదో ఉంది, అదే కాపాడుకుంటా ఉన్నాం రా నాయన అంటే 4 సముద్రాలు ఉన్నాయి అంటుండు. ఏడ ఉన్నాయి?
ఏరోప్లేన్ కూడా ఏడ దొరికిద్దని చెప్పిండు.
అదే కదా ఏరోప్లేన్ అంట ఈడ దిల్సుఖ్ నగర్లో దొరుకుతాయంట.
ఆ.
అదేమన్నా అగ్గిపెట్టెలు పెట్టి దాచేదా? ఏరోప్లేన్లు ఆడ దొరుకుతాయంట. ఏడా? దిల్సుఖ్ నగర్లో అవి ఎవడు పడితే ఆడు కొనుక్కోవచ్చు అని. ఏరోప్లాన్లు, హెలికాప్టర్లు, విమానాలు ఇవి దొరుకుతాయి. గివి మాట్లాడేది చిన్నపిల్ల తత్వం అయిపోయింది ఆయనది. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయన ఇచ్చిన హామీలు ఏం తీరుస్తున్నా? రుణమాఫీ అన్నాడు, ఎవరికి చేసిండు, ఎక్కడ చేసిండు?
అంటే టైం పడుతుంది కదా బ్రో మరి.
రైతు బంధు 12 తర్వాత ఈరోజు ఆ జెండా వందనం ఉంది, మీకు 12 గంటల తర్వాత టంగి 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 అని పడతాయి అన్నాడు. ఏవి మళ్ళీ ఇంతవరకు లేవు. రైతు ఈరోజు నువ్వు ఆ పైసలు వేస్తే రైతు భూమి దున్నితే నలుగురికి పని ఉంటుంది. ఆయన వ్యవసాయం చేస్తుండే కదా, అటువంటిది రైతు బంధు ఎగదింగిండు 4-5 సార్లు, మళ్ళీ పింఛన్ ఎగదింగిండు 4-5 సార్లు. తులం బంగారం ఎక్కడ పోయి, నీ స్కూటీలు ఎక్కడ పోయినాయి? kcr గారు ఈసారి సభ పెట్టబోతుండు, పెద్ద సభ పెట్టబోతుండు. నరసింహస్వామి, యాదాద్రి నరసింహస్వామి ఉగ్ర రూపంలో వస్తుండు kcr. ప్రజలకి సమాధానం చెప్పడానికి అందరికీ ఈ ముఖ్యమంత్రి ఏదైతే చేస్తుండో రేవంత్ రెడ్డి పాలన ఉగ్ర రూపంలో నరసింహస్వామి తీసుకొస్తుండు. kcr గారిని ఉగ్ర రూపం చూడబోతుండు. ఈ రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు, ఈయన చెప్పిన హామీలు అవన్నీ గ్యారంటీ ఇవ్వడానికి మా kcr గారు ఉగ్ర రూపంలో నరసింహస్వామి ఉగ్ర రూపంలో వస్తుండు. యాదాద్రి నరసింహస్వామి లాగా వస్తుండు. రాసి పెట్టుకోండి, ఈసారి ఈయనకు భర్తం కట్టేది ఉంది.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా?
పవన్ కళ్యాణ్ గారి పాలన అంటే ఖచ్చితంగా అతను పిఎం ఎందుకు కాలేదన్న ఇది అనిపిస్తుంది ఎప్పటికప్పుడు.
గట్టిగా.
ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఇన్వాల్వ్ అయ్యి చేయడము, మేబీ అతనికి అధికారులకు ఇన్వాల్వ్ చేయొచ్చు, అంటే మీరు అది చూసుకోండి ఇది చూసుకోండి అని. కానీ ప్రతి ఒక్క విషయంలో తను ఇన్వాల్వ్ అయ్యి తను ప్రత్యేకంగా వెళ్ళి చూసి నువ్వు ఇది ఇలా చేయి అది అలా చేయి అని ప్రతి ఒక్కరిది అంటే కష్టం అది తెలుసుకొని టీవీలో కూడా చూస్తూనే ఉన్నాం అన్నింటిలో రోడ్లు వేయించడం చాలా మటుకు ఇప్పుడు వచ్చిన కొద్ది టైంలోనే. సో అతను కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా ఆంధ్ర అనేది అద్భుతంగా డెవలప్ అవుతుంది.
అంటే టీడీపీ సపోర్ట్ లేకుండా గెలవలేని ఒక వ్యక్తి ఈరోజు మీ పిఎం అవుతే బాగుంటుందని ఎట్లా అంటారన్న?
అంటే దానికి ఇంతకుముందు అతను పోటీ చేసినప్పుడు ప్రజలు అంతగా నమ్మలేదు. కాకపోతే అతను పడ్డ శ్రమ, అతను పడ్డ ఇది చూసి ఖచ్చితంగా ఇతను చేయగలిగిన నమ్మకంతో, ప్లస్ అంతకుముందు ఉన్న పాలన వాళ్ళకు మేబీ నచ్చక ప్రజెంట్ ఇప్పుడున్న వ్యక్తిని నమ్మి అలా తీసుకొచ్చారు. దానికి తగ్గట్టుగానే అంతకు మించి చేస్తున్నారు.
సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏవైతే పరిపాలిస్తున్నారో, సో డిప్యూటీ సీఎంగా, సో చాలా మంది డిప్యూటీ సీఎంను తీసేద్దాం అంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది 100% రాంగ్ అండి. ఎందుకంటే ఎలాగో కొందరు రాజకీయ నాయకులు అలా మంచి చేయలేకపోతున్నారు, కానీ చేసేవాడిని కూడా తీసేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే ఉన్న ప్రభుత్వాన్ని విమర్శిస్తూ
సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి చెప్తూ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కిన వెంటనే సుగాలి ప్రీతికి న్యాయం చేస్తా అన్నాడు, గుర్తుందా మీకు?
సుగాలి ప్రీతి.
అప్పుడు ఇష్యూ
ఐడియా లేదు.
అన్ని చెప్పినట్టు చేస్తున్నాడా పవన్ కళ్యాణ్?
యా, మ్యాక్సిమం అంటే ప్రజలకు అందరికీ ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా చేస్తున్నారు.
మరి
ఓకే, thanks అన్న.
ఎందుకంటే టీవీలో డైలీ అప్డేట్స్ చూస్తూనే ఉన్నాం.
ఆ, ఆ.
Yeah, got
ఎలా ఇప్పుడు ఇంతకుముందు జగన్ పాలన ఉండేది కదా, ఎలా అనిపించేది అప్పుడు?
యా, జగన్ పాలనకి ఇప్పటికి జగన్ పాలన బాగాలేదని అనను.
లాగ్ చేయి కొంచెం.
కాకపోతే జగన్ పాలనకు 100%, 100, more than 100% న్యాయం చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే మీరు డైలీ టీవీలో కూడా చూస్తూనే ఉన్నారు.
ఆ. మీరు ఏం చేస్తుంటారు మామూలుగా?
నేను నార్మల్గా ఫార్మా కంపెనీలో చేస్తాను.
మరి పవన్ కళ్యాణ్ అంటే అభిమానమా?
పవన్ కళ్యాణ్ అంటే అఫ్కోర్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక పరంగా చూసినా కూడా, ఇటు ఏ పరంగా చూసినా కూడా.